Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, యెహోవా ఎవడు అని మోషేతో ఎవరు అన్నారు? ఆప్షన్ ఏ ఫరో సైన్యాధిపతి, ఆప్షన్ బి ఫరో రాజు, ఆప్షన్ సి ఫరో కుమార్తె, ఆప్షన్ డి ఫరో మంత్రి. సరి అయిన జవాబు ఫరో రాజు. ఫరో నేను అతని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీలను పోనీయను అనెను. ఇది నిర్గమకాండము 5వ అధ్యాయము 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం. Have a nice day.